Hello friends, good morning. నా పేరు డాక్టర్ Tennetijayaraju. నేను I specialist అండి, డాక్టర్. నేను రైటర్ కూడా, చాలా పుస్తకాలు కూడా రాశాను. ఇవాళ నేను bahujan సమాజ్ పార్టీ ఎందుకు ఓటు చేయాలి అనే అంశం మీద మాట్లాడాలని అనుకుంటున్నాను. ఇంకా కేవలం ఐదు రోజులు మాత్రమే ఉంది ఎలక్షన్కి. ఇప్పటికే ప్రచారపు హోరు చాలా బ్రహ్మాండంగా సాగిపోతూ ఉంది. అటు ఎన్డీఏ లెడ్ తెలుగుదేశం పార్టీ, అలాగే U P A led Congress party, Y C P, Telugu Desam, ఇలా నాలుగు పార్టీలు ఉన్నాయి. అయితే ఈ నాలుగు పార్టీలేనా అని ఆలోచిస్తే మనకి కనిపించేది నాలుగు పార్టీలే కాదు, రెండు కులాలే అనే విషయం కూడా మనం గుర్తు చేసుకోవాలి. ఇందులో రెండు కులాలే ఉన్నాయి. రెండు కులాలే కాదు, రెండు కుటుంబాలే ఉన్నాయి. తెలుగుదేశం పార్టీ ఎవరండి? తెలుగుదేశం పార్టీ ప్రెసిడెంట్ చంద్రబాబు నాయుడు గారు. B J P party president Chandrababu Naidu గారి వదిన గారు. ఇంకా Congress party president Y S Rajasekhara Reddy గారి కూతురు. Y S R Congress party president Y S Jaganmohan Reddy గారు. అంటే ఈ రెండు కులాలే కదా, రెండు కులాలు, అంతేకాదు రెండు కుటుంబాలు. కానీ మన రాష్ట్రంలో చాలా కులాలు ఉన్నాయి. ఎస్సీల్లో యాభై ఎనిమిది కులాలు ఉన్నాయి, బీసీల్లో వంద పైచిలుకు కులాలు ఉన్నాయి, మైనార్టీస్లో కూడా కులాలు ఉన్నాయి, ఇంకా మిగిలిన కులాలు ఉన్నాయి. మరి వీళ్ళందరూ వీళ్ళందరికీ ప్రాతినిధ్యం అవసరం లేదా? మనం విశాలంగా పరిశీలన చేస్తే మూడు రకాల మనుషులు కనబడుతున్నారు. అవేంటంటే మూడు రకాల కులాలు కనబడుతున్నాయి. అవేంటంటే ఓట్లు వేసే కులాలు, అంటే ఓట్లు వేసే కులాలు అంటే అంటే ఎప్పుడు ఓట్లు వేస్తూనే ఉంటారు వాళ్ళు. వాళ్ళకి ఏ ప్రాతినిధ్యం ఉండదు, వాళ్ళకి వార్డులో ఉండదు ప్రాతినిధ్యము, పంచాయతీలో ఉండదు, మున్సిపాలిటీలో ఉండదు, అసెంబ్లీలో ఉండదు, పార్లమెంట్లో ఉండదు. ఎందుకనంటే వాళ్ళ దగ్గర డబ్బు లేదు, వాళ్ళకి రాజకీయ పార్టీలు లేవు. సో పార్టీ టికెట్లు ఇచ్చేది ఎవరు? ఈ నాలుగు పార్టీలే. ఈ నాలుగు పార్టీలు ఆ రెండు కుటుంబాలు, ఆ రెండు కులాలే. కాబట్టి వీళ్ళకి ఎక్కడ కూడా ప్రాతినిధ్యం లభించట్లేదు. కాబట్టి దీనికి ప్రత్యామ్నాయం కావాలి. ఈ రెండు కులాల పాలన పోవాలి, ఈ రెండు కుటుంబాల పాలన పోవాలి, bahujan రాజ్యం రావాలి. bahujan రాజ్యం రావాలంటే బహుజనులు అంటే ఎవరు? బహుజనులు అంటే తొంభై శాతం ఉన్న ప్రజల రాజ్యం. తొంభై ప్రజాస్వామ్యం అంటే ప్రజలది. తొంభై శాతం ఉన్న ప్రజల రాజ్యం కావాలి, పది శాతం ఉన్న ప్రజల రాజ్యం కాదు. ఈ రెడ్లు కమ్మలు ఇద్దరు కలిపితే పది శాతం కన్నా ఎక్కువ లేరు అనే విషయం అందరికీ తెలుసు కదా ఇవాళ రోజున. మరి అలాంటప్పుడు వాళ్ళ చుట్టూ ఎందుకు తిరగాలి? వాళ్ళ పార్టీల చుట్టూ ఎందుకు తిరగాలి? సో దానికి ప్రత్యామ్నాయంగా bahujan సమాజ్ పార్టీ పుట్టింది. bahujan సమాజ్ పార్టీ అది కేవలం ఈ ప్రాంతీయ పార్టీయే కాదు, అది జాతీయ పార్టీ. ఉత్తరప్రదేశ్లో పుట్టింది. మాన్యవర్ కాన్షీరామ్ గారు దాన్ని స్థాపించారు. అంబేద్కర్ ఐడియాలజీతో అంబేద్కర్ ఐడియాలజీతో దాన్ని ప్రారంభించడం జరిగింది. అంబేద్కర్ ఐడియాలజీ అంటే ఏంటి? ప్రజాస్వామ్యం. ప్రజాస్వామ్యం అంటే ఏంటి? ప్రజలు, ప్రజలకు ప్రాతినిధ్యం ఉండాలి అక్కడ. కానీ ప్రజలకు ప్రాతినిధ్యం ఉందా? ప్రజలకు ప్రాతినిధ్యం లేదు. కాబట్టే bahujan సమాజ్ పార్టీ అవసరం ఈ రోజున మనకి ఉంది. చాలామంది అనుకుంటారు, చాలామంది ఏమంటారు అంటే, మీకు డబ్బు లేదు కదా, మీ పార్టీ క్యాండిడేట్స్ ఎక్కడా కనిపించడం లేదు కదా, గెలిచే పార్టీ ఇది, ఎందుకు మీ పార్టీకి ఓటేస్తే అని అడుగుతూ ఉంటారు. అది సమ అది కాదు మనకు కావాల్సింది. ఇక్కడ ఎంతమంది గెలిచారు, ఎన్ని ఓట్లు వచ్చాయి అనేది ఖచ్చితంగా అవసరమే. కానీ ఇప్పుడున్న పరిస్థితుల్లో కనీసం మన ఓటు మనం వేసుకోగలిగే సామర్థ్యాన్ని సంపాదించుకోవాలి కదా. సో మన ఓటు మనం వేసుకుందాం, మన ఓటు మనకేసుకుందాం. మన ఓటు ఈ రెడ్ల పాలనకి, కమ్మ పాలనకి కాకుండా బహుజనులకు వేసుకుందాం. బహుజనులు అంటే మన సొంత పార్టీ అది. అంటే అద్దింట్లో ఇల్లు లేనివాడు అద్దింట్లో ఉంటాడు, కానీ ఇల్లు ఉన్నవాడు సొంత ఇంట్లోనే ఉంటాడు. అలాగా ఒకప్పుడు మరి బహుజనులకి పార్టీ లేనప్పుడు వీళ్ళు చెప్పినటువంటి కళ్ళబొల్లి మాటలు వినేసి, కళ్ళబొల్లి మాటలు విని వాళ్ళ పార్టీలకు ఓటేశారు. కానీ ఇప్పుడు పరిస్థితి అది కాదు కదా. ఇవాళ పరిస్థితుల్లో bahujan సమాజ్ పార్టీ అనేది ఉంది. bahujan సమాజ్ పార్టీ ఉత్తరప్రదేశ్ లాంటి ఒక పెద్ద రాష్ట్రంలో, పెద్ద రాష్ట్రం అంటే ఎంత రాష్ట్రం అనుకుంటున్నారు? నాలుగు, ఇప్పుడు ఇక్కడ ఉన్నటువంటి ఒక నాలుగు రాష్ట్రాలు కలిపితే ఎంత జనాభా ఉంటారో కేవలం ఉత్తరప్రదేశ్లో అంత జనాభా ఉంటారు. ఇంకా ప్రపంచంలో వెళ్తే ఒక యూరప్ ఖండంలో ఎంతమంది జనాభా ఉంటారో అంతమంది జనాభా ఉన్నటువంటి రాష్ట్రానికి ఒక మహిళ, ఒక దళిత మహిళ bahujan సమాజ్ పార్టీ నాయకత్వంలో ఆమె నాలుగు సార్లు ముఖ్యమంత్రిగా చేసింది. అంటే అది సాధించడం సాధ్యమే అని రుజువు చేశారు. మరి అలాంటప్పుడు అది ఎక్కడైనా సాధ్యం అవుతుంది. ఎందుకంటే ఉన్న ప్రజలు, సమాజంలో ఉండేటటువంటి ప్రజలు వాళ్ళే కదా, సమాజంలో ఉన్న వాళ్ళే బహుజనులు. సో పాలన కూడా బహుజనుల చేతిలోనే ఉండాలి. అందుచేత మీరందరూ bahujan సమాజ్ పార్టీకి బలపరచాలి. ఎందుకంటే అది మన పార్టీ కాదు. అక్కడ అభ్యర్థి ఎవరు అనేది ప్రధానమైన అంశం కాదు. ప్రధానమైన అంశం ఏంటంటే ఐడియాలజీ. ఇది ఏ యొక్క సిద్ధాంతంగా తో పనిచేస్తుంది అనేటటువంటి ఐడియాలజీ. ఎందుకంటే వ్యక్తులు వస్తారు, పోతారు. మరి ఈ దేశంలో ఎంతోమంది పాలకులు వచ్చారు, పోయారు. కానీ కులాలు అయితే ఉన్నాయి కదా. కులాలు ఎన్నో వేల సంవత్సరాల నుంచి కులాలు అయితే అలాగే స్థిరంగా ఉన్నాయి కదా. అందుకని ఈ కులాలని రిప్రజెంట్ చేస్తున్నటువంటి ఈ పార్టీ స్థిరంగా ఉంటుంది, ఖచ్చితంగా ఉండి తీరుతుంది. ఈ ఐడియాలజీ ఉంటుంది, ఎక్కడికి పోదు.
కుటుంబ పాలనలు అంటే కుటుంబాలు ఉంటాయి, కుటుంబాలు పాలన కొన్నాళ్ళు నడుస్తుంది. రాజరికాల్లో చూసాం కదా మనం, రాజులు ఎంతోమంది రాజులు పాలించారు, ఆ పాల పాలకులు నశించిపోయారు. అలాగే ఈ కుటుంబ పాలనలు కూడా నశించిపోతాయి, ఖచ్చితంగా నశించిపోతాయి. కానీ ఈ కులాలు అనేవి ఖచ్చితంగా ఈ సమాజంలో ఉంటాయి, ఉన్నాయి. కాబట్టి ఈ bahujan సమాజ్ పార్టీ అనేది ఉంటుంది. ఈ ప్రజలకి, ఈ బహుజనులకి రక్షణ కల్పించగలిగేటటువంటి ఏకైక పార్టీ ఏదైనా ఉన్నది అని అంటే అది bahujan సమాజ్ పార్టీ అనే విషయాన్ని మనం మర్చిపోకూడదు. రెడ్లు మిమ్మల్ని కాపాడరు, అమ్మవారు మిమ్మల్ని కాపాడరు, bahujan సమాజ్ పార్టీ మాత్రమే కాపాడుతుంది. అందుచేత మనం bahujan సమాజ్ పార్టీని ఖచ్చితంగా గెలిపించుకోవాలి. ఎందుకంటే అది మన పార్టీ, మనకు డబ్బక్కర్లా. వాళ్ళకి పెద్ద ఎత్తున ప్రచారం ఎందుకు చేస్తారు అని అంటే వాళ్ళకి ఓట్లు లేవు కాబట్టి మన ఓట్లు వాళ్ళ చేజిక్కించుకోవడం కోసం వాళ్ళు పెద్ద ఎత్తున ప్రచారం చేస్తారు. ఆ ప్రచారపు హోరు చూసి మీరేమీ భయపడాల్సిన అవసరం లేదు, మీరు కంగారు పడాల్సిన అవసరం లేదు. అయ్యో వాళ్ళదే వాళ్ళ రాజ్యంలో మనం ఎక్కడ మనం కనిపించమేమో అనే భయపడాల్సిన పని లేదు. ఓట్లు మనవి, ఓట్లు మనవి, సీట్లు కూడా మనకే రావాలి. ఈ రాజ్యం మనది, ఈ భూమి మనది, ఈ గాలి మనది, ఈ నీరు మనది. కాబట్టి ఈ సంపద సృష్టించేది మనం కాబట్టి మనమే పాలకులుగా ఉండాలి. మనము అంటే బహుజనులు పాలకులుగా ఉండాలి. సో ఈ bahujan సమాజ్ పార్టీ కొంతమంది తెలిసి ఉంటుంది, కొంతమందికి తెలియదు. కానీ ఇప్పుడు తెలుసుకుందాం. ఇదిగో ఈ పుస్తకం నేను రాశాను చూడండి. ఇది బహుజన bahujan సమాజ్ పార్టీని ఎందుకు గెలిపించాలి అనేటటువంటి పుస్తకం రాశాను. ఇంతకు మునుపు ఓటు ఎవరికి వేయాలి, ఎందుకు వేయాలి అనేటటువంటి పుస్తకం కూడా రాశాను. అలాగే రాజకీయ నాయకులు కార్యకర్తలకు కరదీపిక అని రాశాను. అయితే ఈ పుస్తకాలు ఎంతమందికి రీచ్ అవుతాయి? ఒక వెయ్యి కాపీలు నేను ప్రింట్ చేశాను. వెయ్యి కాపీలు ప్రింట్ చేస్తే ఎంతమంది చదువు ఉంటారు? కొద్దిమందికే చేరుతుంది. కానీ కోట్లాది మంది ఓటర్స్కి చేరదు కదా. అందుకోసమని ఈ వీడియో చేయాలని సంకల్పించాను. ఈ వీడియో అందుకోసమే చేశాను. కాబట్టి మీరు ఆలోచన చేయండి, ఆలోచన చేయండి. ఇంకా ఐదు రోజులు టైం ఉంది. ఈ ఐదు రోజుల్లోనూ కూడా మనం ఆలోచన చేయొచ్చు. చేసి ఖచ్చితంగా మనము bahujan సమాజ్ పార్టీని మనం బలపరుద్దాం. మనకు మనం bahujan సమాజ్ పార్టీని ఓటేద్దాము. మన మిత్రులకి, మన కుటుంబ సభ్యులకి అందరికీ చెప్దాము. అందరికీ చెప్పి bahujan సమాజ్ పార్టీకి bahujan సమాజ్ పార్టీని బలపరుద్దాము, గెలిపిద్దాం. జై భీమ్.